వెరీ గుడ్ అయితే నేను ఈ ఇంతకు ముందు సిద్ధు చేసిన జాక్ ఇట్ ఇస్ ఎ మిస్ ఫైర్ కంప్లీట్ గా ఆ సినిమా చూసిన తర్వాత మీరు స్క్రిప్ట్ లో చేంజెస్ కానీ లేకపోతే సిద్ధు క్యారెక్టరైజేషన్ లో మార్పులు కానీ ఎందుకంటే మొన్న ఎక్కడో సిద్ధు మాట్లాడినప్పుడు మీరు కంప్లీట్ గా డిజిటల్ లుక్ డిఫరెంట్ సిద్ధుని చూస్తారు ఇందులో అని చెప్పి ఎక్కడో చెప్పేతాను ప్పుడు ఒక చిన్న సాఫ్ట్ స్పేస్ లో రాసుకున్నా బట్ దెన్ టెల్లు హండ్రెడ్ అండ్ ఫార్టీ టు సిక్స్ క్రోస్ అండ్ దాని క్రేజ్ లెవెల్ అండ్ దట్ థాట్ ప్రాసెస్ స్టార్ట్ వేర్ మీ అండ్ హిమ్ థాట్ ఇలాంటి లాంటి ఒక అంత పెద్ద ఒక క్యారెక్టర్ విని దేర్ అనేబుల్ టు రెడీగా మోడల్ టిల్లు సిద్ధే కనిపిస్తాడు మనకి దాని దాని స్టైల్ ఆఫ్ అ కాన్వర్జేషన్ ఈవెన్ ఇఫ్ యూ ఆర్ సిటింగ్ తను మాడే పద్ధతి అది so dani janalu are they can't disassociate it with him. of course so that was a little bit more of an extra effort that he had to put in maybe but that was all from his inputs mm he -hmm. characterization we've got it into a little bit more uh, you know a bolder space we thought like the varun that we need to showcase has to be much more interesting ante character of this unapologetic character the same storyline but we wanted to bring up a more deeper characterizations onto all of them బికాస్ ఇఫ్ ఇట్ ఈస్ నాట్ అ క్యారెక్టర్ డ్రివన్ ఫిల్మ్ ఇట్ మై నాట్ మేక్ ద ఇంపాక్ట్ ఫర్ ఫర్ అర్సన్ లైక్ సిద్ధు బాజ్ హీ హాజ్ ఒక ఆడియన్స్ అనేవాళ్ళు ఆ టిల్లు ఈ స్పేస్ లోని పెట్టుకుని ఉన్నప్పుడు దాన్ని బ్రేక్ చేయాలంటే ఒక నదర్ వెరీ స్ట్రాంగ్ క్యారెక్టర్ హాస్ టు కమ్అట్ అండ్ ఐ థింక్ దట్ ఈస్ హౌ ద వర్క్ ఫర్ వరుణ్ అనేది మేము చేసింది అండ్ టుడే ఐ నో దట్ దట్ ఈస్ ద క్యారెక్టర్ దట్ ట్రేలర్ లో కానీ వట్ ఎవర్ యూ సా హీఈస్ దాట్ ఇన్ ద ఫిల్మ్ యునో విత్ ఒక మనిషి గో త్రూ దార్డ్ బ్రేక్ కానీ ఒక టఫ్ టైం కానీ హౌ దే ఒక మోల్డ్ విమెన్ సో ఇట్స్ ద వెరీ క్యారెక్టర్ స్పేస్ లో వచ్చే కదా దట్ ఈస్ హౌ ద క్యారెక్టర్ వరుణ్ కేమ్ అబౌట్ అంటే సిద్ధుకి ఇప్పుడు ఇంటర్వ్యూ లోని ఎంత పెద్ద జర్నలిస్ట్ అయినా నీరజ్ గారు విన్నవో లేకపోతే వినిపించినవో లేకపోతే ఎక్కడో చదివినవో లేదా సొంతంగా వచ్చే ఆలోచనలో స్ఫురించిన ఆలోచనలో అడుగుతారు ఇంటర్ సిద్ధు గురించి ఒక పాపులర్ కామెంట్ ఉంది అదేంటంటే సిద్ధు కథలోని రచనలోని డైలాగుల్లోని వేళ్ళు పెడతాడు ముక్కు పెడతాడు కాళ్ళు పెడతాడు చేతులు పెడతాడు ఇలాంటివేవో

ఇన్ టర్మ్స్ ఆఫ్ ఇఫ్ మై హీరో ఈజ్ రైటర్ హిమ్సెల్ఫ్ అండ్ ఆ క్యారెక్టరైజేషన్ తను తీసుకొని దానికన్నా ఇంకేం ఏం కావాలనిపించే స్పేస్ నాకు అనిపించింది ఇఫ్ మై హీరో నా డైలాగ్ చదువుతూ వాడు తన స్పేస్ తో చదవగలుగుతున్నాడు ఇంకా హీస్ పుట్టింగ్ ఇన్ ఎఫర్ట్ అన్నప్పుడు ఇఫ్ ఐ డోంట్ యూజ్ ఇట్ అది నా ప్రాబ్లమ్ అది సో ఎగ్జాక్ట్లీ అంటే తను నేను డాస్ అ డెబ్యూ వస్తున్నాను సార్ తన ఎక్స్పీరియన్స్డ్ రైటర్ హీరో అండ్ హీస్ జస్ట్ డెలివర్డ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ సిక్స్ క్రో ఫిల్మ్ jack might not have worked out but the, i know the talent that man has because he one year of he gap the person i got to know extremely talented fellow so neena perspective ni na kavalsinattu vaadukokapothe adi na That is ekkadvaraku poothundi absolutely adi nenu entha varaku danni mask ma cinema aithesena nenu siddhu gaani is tomorrow for the film exactly so there is nothing beyond that yes. and uh, it was a very collaborative effort ఇప్పుడు ఆ వరుణ అనే వాడిని తీసుకెళ్లి హీ వాట్ ఇఫ్ రీడ్ ఇట్ లైక్ దిస్ ఇలా చెప్తే థింక్ ఇట్ వర్క్అట్ సో ఇట్ వాజ్ ఆల్వేస్ లైక్ దట్ అండ్ కూర్చొని ఆ డైలాగ్ చదువుతూ మనం ఒక డైలాగ్ చెప్పకుండా సిద్ధ పది డైలాగ్ చెప్తాడు సార్ లైక్ దట్ దట్ సో అది అది బాగుంది ఉండు దాన్ని పెట్టి దాని పెట్టి దాని ఇంకేమైనా డెవలప్ చేసి మేము ఇట్ బికేమ్ లైక్ దట్ చార్ చెప్పేస్తాడు అసలు ఆ టాలెంట్ లేదు సార్ అది మనము ఇప్పుడు ఒక ఇన్వాల్వ్ అవుతున్నాడా ఈ అవుతున్నాడా అవుతున్నా అది మనం పర్సనల్ గా తీసుకుంటే అది ప్రాబ్లం అది ఫర్ మీ ప్రాబ్లం బికాస్ వి ట్రావెల్ టు యుఎస్ టుగెదర్ టు సిట్ అండ్ టైం దొరికింది మధ్యలో వీ హ్యాడ్ వేరే పని పైన ఉంటే అక్కడ వెళ్ళి వి జస్ట్ ఒక టెన్ డేస్ తీసుకున్నాము వి వెన్ త్రూ ద ఎంటైర్ స్క్రిప్ట్ ఇంకేమేం చేయొచ్చు దానికి ఆలోచించుకున్నాము వి ఆర్ ఆల్వేస్ హ్యాంగింగ్ అవుట్ టుగెదర్ తను ఇంటికి వస్తుంటాడు నేను వాళ్ళ ఇంటికి వెళ్తుంటాను అండ్ ఇట్స్ ఆల్వేస్ ఇన్ ఇట్స్ గాన్ ఇన్ వెరీ కొలాబరేటివ్ ఎఫర్ట్ సో ఐ నాట్టు సార్ మీరు ఈగోలకు తీసుకొని ఇవి తీసుకుంటే సినిమా దెబ్బతింటుంది నాట్ ఎనీథింగ్ ఎల్స్ ఫైనల్ ప్రోడక్ట్ పాడు ఈ వన్ ఇయర్ ట్రావెల్ ఇఫ్ యూ కెన్ పుట్ ఎవ్రీథింగ్ అస్ జస్ట్ థింక్ అప్ అబౌట్ అబౌట్ ద ఫిల్మ్ దట్ విల్ స్పీక్ టుమారో నాట్ ఎనీథింగ్ ఎల్స్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.